వర్షాకాలం వచ్చిందంటే ఎన్టీఆర్ జిల్లాలో బుడమేరు వాగు బీభత్సం సృష్టిస్తోంది. పోలవరం బ్యాక్ వాటర్ బుడమేరుకు తోడు కావడంతో ఉప్పొంగి ప్రవహిస్తోంది. దాంతో వెలగలేరు రైతులు వాగు దాటేందుకు అష్టకష్టాలు పడుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో పుట్టి ఏలూరు జిల్లా కొల్లేరులో కలిసే బుడమేరు వాగుకు వరదలొస్తే అది సృష్టించే బీభత్సం అంతా ఇంతా కాదు. బుడమేరు వాగుకు వరద వచ్చిందంటే జీ కొండూరు మండల వాసుల్లో వణుకు పుడుతోంది. వాగు ఉప్పొంగిందంటే పరివాహక గ్రామాలు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి. ఓవైపు పులివాగు, మరోవైపు పోలవరం బ్యాక్ వాటర్ బుడమేరు వాగులో కలుస్తున్నాయి. దాంతో బుడమేరు ఉగ్రరూపం దాలుస్తోంది. ప్రధానంగా వెలగలేరు గ్రామ ప్రజలకు బుడమేరు శాపంగా మారింది. పోలవరం నీటితో ఇక్కడి పంటలకు సాగునీరు అందుతుంది. కానీ అదే నీటి ప్రవాహం పంటలతో పాటు ప్రజల ప్రాణాలకు ముప్పులా మారుతోంది. వర్షాకాలంలో బుడమేరుకు వరద పోటెత్తినప్పుడల్లా పంట పొలాలకు వెళ్లేందుకు దారులు మూసుకుపోతున్నాయి. వ్యవసాయంపైనే ఆధారపడుతున్నామని, బుడమేరు ఉప్పొంగి తమ జీవనాధారాన్ని దెబ్బతీస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ రోజున నాకున్న పొలాన్ని పండించుకోవటానికి అవకాశం లేక, నాకు అరెకరమే భూమి ఉంది, కూలీ నాలీ చేసుకొని బతుకుతున్నాం. ఈ పోలవరం కాలువ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ మేము 600 నుంచి 800 ఎకరా పొలాలు పండించుకునే రైతులు, నీళ్ళైతే ఉన్నాయి, పంటలు పండించుకోవటానికి చేలోకి పోవటానికి అవకాశం లేక ఆఖరికి పొలాల్లో పనిచేయడానికి కూలీలు కూడా రాని పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాం. ఈ పోలవరం కాలువ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ 12 అడుగుల వాటర్ లెవెల్ ఉండి కూలీలు కూడా పొలం అంటే ఆ పనికి రాకుండా మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి. కౌలు చేసుకొని బతుకుదామన్న అవకాశం లేకుండా పోయిందండి.
బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు. ఇది ఆర్గిపల్లి, కొండపల్లి అనే రెండు కొండల మధ్య మొదలవుతుంది. ఏడాది పొడవునా ఏదో ఒక స్థాయిలో ఈ వాగులో నీళ్లు ఉంటాయి. కృష్ణా, గోదావరి పరివాహక ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకు నీటి సరఫరా చేసే వాగుల్లో బుడమేరు ఒకటి. సాధారణంగా బుడమేరులో ఏటా గరిష్టంగా 10,000 నుంచి 11,000 క్యూసెక్కుల వరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. బుడమేరు వాగు తన ప్రయాణంలో చాలా మలుపులు, మెలికలు తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాల్లోకి పొంగి పొర్లుతుంది. బుడమేరు నీటిని కృష్ణానదిలోకి మళ్లించేందుకు విజయవాడ సమీపంలోని వెలగలేరు వద్ద రెగ్యులేటర్ నిర్మించారు. బుడమేరు డైవర్షన్ కెనాల్ ద్వారా 15,000 క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని కృష్ణానదిలోకి మళ్లించవచ్చు. మిగిలిన నీళ్లు ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, కృష్ణా జిల్లాలోని పలు గ్రామాల మీదుగా ఏలూరు జిల్లా కొల్లేరులో కలుస్తాయి. వెలగలేరు వరకు మంచినీటి వాగుగా ఉండే బుడమేరును విజయవాడ నుంచి కొల్లేరులో కలిసే వరకు బుడమేరు డ్రైన్గా పరిగణిస్తారు. వెలగలేరు రైతులు నర్సాయిగూడెం చెరువు కింద సుమారు 800 ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారు. వర్షాకాలంలో బుడమేరు వాగు ఉధృతి మరింతగా పెరుగుతుంది. ఖరీఫ్ సీజన్లో 6 నెలల పాటు రైతులు పొలాలకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడుతుంది. రైతులు తమ పొలాలకు వెళ్లాలంటే బుడమేరు వాగు దాటాల్సిన పరిస్థితి. ఉధృతంగా ప్రవహించే వాగును దాటడమంటే ప్రాణాలతో చెలగాటమాడినట్టే. సుమారు 15 అడుగుల ఎత్తుమేర వరద నీరు ప్రవహిస్తుండటంతో రైతులు వాగు దాటలేకపోతున్నారు. పంటలు సాగు చేస్తున్న రైతులు పదే పదే తమ పొలాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ బుడమేరు వాగు ఉధృతితో రైతులు తమ పొలాలకు వెళ్లలేకపోతున్నారు. బుడమేరు వాగు దాటకుండా పంట పొలాలకు వెళ్లాలంటే రైతులు చుట్టూ తిరిగి సుమారు 25 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తోంది. నర్సాయిగూడెంలో ఉన్న తమ పొలాలకు వెళ్లాలంటే కవులూరు, పినపాక మీదుగా దాదాపు 25 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. పొలాల్లో ముమ్మరంగా పనులు చేసుకోవాల్సిన సమయంలో వెళ్లలేకపోతున్నామంటున్నారు రైతులు. అత్యవసర పరిస్థితుల్లో కవులూరు, పినపాక గ్రామాల మీదుగా వెళ్లాల్సి వస్తుందని అంటున్నారు. దూరం పెరగడంతో పాటు రవాణా ఖర్చుల భారం పడుతుందని వాపోతున్నారు. పంటలకు ఎరువులు తీసుకువెళ్లాలన్నా, కూలీలను తరలించాలన్నా అదనపు భారం తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది రైతులు అంత దూరం ప్రయాణం చేసి వెళ్లలేక తమ పొలాలను బీడు భూములుగా వదిలేస్తున్నారు.
అయితే మాకు ఇంత క్రితం బుడమేరు వచ్చి 4-5 రోజులు ఇబ్బంది పెట్టిన తర్వాత మేము వెళ్ళి పని చేసుకొని బ్రతుకుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ పోలవరం నీళ్ళు వచ్చిన తర్వాత మాకు ఇక్కడ పోలవరం బ్యాక్ వాటర్ ఇక్కడ 10-15 అడుగులు నీళ్ళు నిలబడిపోయి మాకు ముఖ్యమైన దారి ఇదేనండి ఈ పొలానికి వెళ్తానికి. ఇప్పుడు ఈ దారిలో 10-15 అడుగులు నీళ్లు ఉంటానా మాకు వెళ్తానికి ఇబ్బంది అయిపోతుంది. మేము వెళ్ళాలంటే నరసాయిగూడు పొలానికి వెలగలేరు నుంచి కొత్త కౌలూరు మీదుగా తిరిగి వచ్చి మా చేలల్లో పని చేసుకోవాలంటే దగ్గర దగ్గరగా 24 కిలోమీటర్లు అవుతుందండి. చుట్టూ తిరిగి మళ్ళీ చేలో పని చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 24 కిలోమీటర్లు అవుతుంది. అదే ఇటు నుంచి వెలగలేరు నుంచి ఇక్కడికి వచ్చి పని చేసుకొని ఇంటికి వెళ్తే కనీసం 3 కిలోమీటర్లు కూడా అవ్వదండి. టైము వేస్టు, రెండోది దూరం అవుతుంది, మూడోది కొత్త కౌలూరు మీదుగా రావాలన్నా కూడా మాకు దారి సౌకర్యం సరిగ్గా లేదండి. పోయిన సంవత్సరం ఈ బుడమేరుకు వచ్చిన వరద మూలాన కట్టలన్నీ తెగిపోయి మాకు బాగా దారి కూడా సౌకర్యం లేదు. ఇప్పుడు మాకు బాగా ఈ చేలోకి వెళ్ళి పని చేసుకొని మేము పంటలు పండించుకోవాలన్నా కూడా మాకు దారి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నాము.
గతంలో బుడమేరు వాగు ఉధృతి 4-5 రోజులు ఉండేదని రైతులు చెబుతున్నారు. నర్సాయిగూడెంలోని పొలాలకు వెళ్లి సాగు చేసుకునేవారమని అంటున్నారు. ఎప్పుడైతే పోలవరం బ్యాక్ వాటర్ బుడమేరు వాగులో కలిసిన దగ్గర నుంచే తమకు కష్టాలు మొదలయ్యాయంటున్నారు. వర్షాకాలంలో వాగు ఉధృతి 15 అడుగుల మేర ఉంటుందని చెబుతున్నారు.
సమస్య పోలవరం కాలం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక్కడ సమస్య ఏర్పడింది. అంతకుముందు వాగులు వచ్చాయి. నాకు తెలిసి 67 సంవత్సరాలు నాకు వచ్చిన కాడి నుంచి వాగులు వచ్చాయి. కానీ ఒక రోజు 2 రోజులు ఉండేవి. రైతులు పోవడానికి ఏం ఇబ్బంది ఉండేది కదా, ఒక రెండు రోజులు తప్పితే. ఈ పోలవరం కాలం వచ్చిన తర్వాత 6 నెలల పాటు రైతులు వెళ్ళలేకపోతున్నారు పొలాలు. దాని గురించి రైతుల కోసం ఏదైనా బ్రిడ్జి లాంటిది ఏర్పరిచి మమ్మల్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం.
వర్షాకాలం వస్తే బుడమేరు, పులివాగులు పొంగి ప్రవహిస్తుండటంతో ఖరీఫ్ సీజన్ మొత్తం పొలాలకు వెళ్లలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు. వాగుపై వంతెన నిర్మిస్తేనే తమ సమస్యలకు పరిష్కారం అవుతుందని అంటున్నారు.
Budameru Vagu రైతులను మింగేస్తోంది. పొలానికి వెళ్లిన వాళ్లు ఇంటికి తిరిగొచ్చే వరకు కుటుంబ సభ్యులు భయపడుతూ గడపాల్సిన పరిస్థితి. వాగు దాటే క్రమంలో ఎంతో మంది మృత్యువాత పడుతున్నారు. ఇప్పటివరకు 8 మందిని బుడమేరు బలి తీసుకుంది.
బుడమేరు వాగు ఉప్పొంగి వెలగలేరు ప్రజలను బలి తీసుకుంటుంది. రైతులు, రైతు కూలీలు పొలాలకు వెళ్లాలంటే బుడమేరు దాటాల్సిందే. ప్రతి ఖరీఫ్ సీజన్లో రైతులు, రైతు కూలీలు బుడమేరులో దిగి అవతలి ఒడ్డున ఉన్న పొలాలకు వెళ్తుంటారు. పనులు ముగించుకొని తిరిగి ఇవతల ఒడ్డుకు చేరుకుని ఇళ్లకు వెళ్తుంటారు. వరద ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు కొందరు రైతులు ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్తుంటారు. వరద ఉధృతిని అంచనా వేయలేక పలువురు మృత్యువాత పడుతున్నారు. ఇప్పటికే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు వ్యవసాయ కూలీలు, ముగ్గురు రైతులు, ఇద్దరు యువకులు మృత్యువాత పడ్డారు, గల్లంతవుతున్నారు. ఎగువన వర్షాలు పడటం, బుడమేరు, పులివాగు ఉప్పొంగడంతో వరద ఉధృతి పెరిగి ప్రాణాలు కోల్పోతున్నారు.
ఇక్కడ పొలాలకు పోవడానికి యాతనగా ఉంది. బ్రిడ్జి లేకపోవటం వల్ల గత 10 సంవత్సరాల నుంచి 7-8 మంది చనిపోయారు. ఇక్కడ పొలానికి వెళ్ళే దారిలో వంతెన లేకపోవటం వల్ల రెండు వాగులు కలిసింది కదా, లోతు ఎక్కువ వస్తుంది. దీనివల్ల పొలం పనులకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది.
2010 నుంచి 2023 వరకు వాగు దాటే క్రమంలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. 2010 ఖరీఫ్ సీజన్లో రైతు గద్దె శంకర్రావు బుడమేరు దాటుతో మృత్యువాత పడ్డారు. అదే ఏడాది నెల రోజులు తిరక్కముందే పొలం పనులు ముగించుకుని ఇంటికి వస్తూ వ్యవసాయ కూలీలు కొవ్వుల వెంకయ్యమ్మ, వల్లూరు బుజ్జి, రూతులు వాగుదాటుతూ మృత్యువాత పడ్డారు. 2018లో కృష్ణమూర్తి, 2020లో నవదీప, 2022లో ఈశ్వర్రావు, కోసురాజు ఫణికుమార్లు చనిపోయారు. బుడమేరు వాగులో ప్రాణాలు కలిసిపోతున్నా అధికారులకు పట్టడం లేదా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. వెంటనే బ్రిడ్జ్ నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలంటున్నారు.
బుడమేరు వాగుపై వంతెన నిర్మాణ ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమయ్యాయా? వెలగలేరు రైతుల ప్రాణాలు పోతున్న అధికారులకు పట్టడం లేదా? విషయం మంత్రి నిమ్మల దృష్టికి వెళ్లడంతో సమస్యకు పరిష్కారం లభిస్తుందా?
బుడమేరు వాగుపై వంతెన నిర్మించాలని వెలగలేరు రైతులు ఏళ్లుగా పోరాడుతున్నారు. ఇక్కడి రైతులు పొలాలకు వెళ్లాలంటే బుడమేరు వాగు దాటాల్సిందే. వర్షాకాలంలో సుమారు 15 అడుగుల ఎత్తుమేర వరద నీరు ప్రవహిస్తుండటంతో రైతులు వాగు దాటలేకపోతున్నారు. వాగుపై వంతెన నిర్మించాలని ప్రజా ప్రతినిధులకు వినతి పత్రాలు ఇస్తున్నా పట్టించుకోవడం లేదని అంటున్నారు. 10 ఏళ్లుగా బుడమేరు వాగుపై వంతెన నిర్మించాలని అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. వాగు దాటుతూ రైతులు ప్రాణాలు కోల్పోతున్నా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అరెకరం రైతు నేనేం తెచ్చుకుంటానండి? అందులో పండే పంట ఎంత, నాకు వచ్చే ఆదాయం ఎంత? కూలీల్ని ఒక రోజు 2 రోజులు తీసుకెళ్లాలంటేనే నాకు కూలీలకి 300, ఆటోకి ఒక 1000 రూపాయలు ఇస్తే కానీ చేలోకి రాదండి. ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఇక్కడ వంతెన నిర్మించాలనే కోరుకుంటున్నాం.
పొలాలకు ఎరువులు వెయ్యాలన్నా, పశువుల కోసం గడ్డి కోసుకురావాలన్నా రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. పండించిన పంటను తీసుకురావాలంటే వాహనాలు వెళ్లే పరిస్థితి లేక అవస్థలు పడుతున్నారు. 2015లో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో బుడమేరు వాగుపై వంతెన నిర్మించేందుకు అడుగులు పడ్డాయని చెబుతున్నారు. ఇందుకు సంబంధించి భూ పరీక్షలు, ప్లానింగ్ కూడా సిద్ధమయ్యిందని, ఈలోపు ప్రభుత్వం మారడంతో పనులు ఆగిపోయాయని అంటున్నారు. గ్రామస్తులందరూ కలిసి ప్రస్తుత ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లి వినతి పత్రం సమర్పించారు. దాంతో ఆయన నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి వినతి పత్రం ఇచ్చారని చెబుతున్నారు. బుడమేరు వాగుపై వంతెన నిర్మించి రైతులు, రైతు కూలీల ప్రాణాలు కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. ఆ దిశగా ప్రజా ప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.